బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తరచూ షేర్ అవుతుంటాయి. తాజాగా వీటిపై ఆమె స్పందించారు. మిస్టర్ అండ్ మిసెస్ మహి ప్రమోషన్లో భాగంగా ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పెళ్లిపై వచ్చిన రూమర్స్కు చెక్ పెట్టారు. ఇటీవల నా పెళ్లికి సంబంధించిన వార్తలు కొన్ని చదివాను. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు రాశారు. పలు ఇంటర్వ్యూల్లో చెప్పిన రెండు మూడు కథనాలు మిక్స్ చేసి అలా రాశారు. నాకు తెలియకుండానే వారంలో పెళ్లి కూడా చేసేలా ఉన్నారు. నేను ప్రస్తుతం కెరీర్పై దృష్టి పెట్టాలనుకుంటున్నా అని చెప్పారు. దీంతో ఈ వార్తలకు చెక్ పడినట్లు అయ్యింది. ఇక ఇటీవల జాన్వీ పెళ్లిపై ఓ నెటిజన్ పోస్ట్ పెట్టగా దానికి ఆమె రియాక్ట్ అయ్యారు. ఏదైనా రాస్తారా అని రిప్లై పెట్టారు. మరోవైపు జాన్వీ తాజాగా సోషల్ మీడియా వెబ్సైట్ రెడిట్ యూజర్లతో చిట్ చాట్ చేశారు. ఇందులో ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చిన ఫన్నీ రిప్లై వైరల్గా మారింది. మనం డేట్కు వెళ్దామా, అది మంచి స్టోరీ అవుతుందని ఓ యూజర్ అడగ్గా దానికి జాన్వీ సరదాగా స్పందించారు. నువ్వు గొడ్డలితో నరికి చంపేసే హంతకుడివి అయితే ఎలా అన్నారు. జాన్వీ ప్రస్తుతం మిస్టర్ అండ్ మిసెస్ మహి ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం మే 31న ప్రేక్షకుల ముందుకు రానుంది.